ఒరియాతో సికా బొల్బాయి అనమాట. ఇది సిక్కా అంటే ఉట్టి అని అర్థం తెలుగుతో. ఓకే, ఇదైతే హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా ఆవుల కోసం అయితే గడ్డి కోయడానికి వెళ్తున్నాం అనమాట. ఈ సీజన్లో గడ్డి ఉంటుంది అనుకుంటాం కానీ మాత్రం గడ్డి మనకు దొరకదు. సో ఇప్పుడైతే మనము మీకు గడ్డి ఏ విధంగా కోయాలంటే చూపెడతాను ఫ్రెండ్స్. ఊరు నుంచి ఒక 2 కిలోమీటర్స్ మనకు దగ్గరలో అయితే గడ్డి ఏం దొరకట్లేదు. ఆవులు చాలా ఇబ్బంది పడిపోతుంది. సో ఫ్రెండ్, మీరు చూస్తున్నారు, ఇది మొత్తం అయితే చాలా చాలా అందంగా ఉంది. క్లైమేట్ గ్రీన్ వేతో ఎలా నిండిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఈ సీజన్ అయితే చాలా చాలా అందంగా ఉంటుంది చూడడానికి. చూడండి ఒకసారి, పైన మేఘాలు, కిందన కొండలు, తర్వాత పచ్చన మంచి న్యాచురల్ అన్నమాట. సో ఈ సింగిల్ వే అయితే మేము వెళ్తున్నాం. ఇంకా వెళ్ళాలా, చాలా దూరం ఉంది. పూల మొక్కలు వేసున్నారనమాట. చూడడానికి చాలా చాలా ఇక్కడ అనమాట మొక్కలు ఉంచారు. పెద్ద సాముల మొక్కలు ఉన్నాయి ఇక్కడ. సో ఇదైతే పేడ అనమాట, స్టాక్ పెట్టే. ఏజెన్సీ ప్రాంతాల్లో ఉదయం పూట మా ఆడవాళ్ళు ఏం చేస్తారంటే, ఒక ఆ తట్టలో అయితే ఈ పేడ అనమాట పేడ పిడకలు తీసుకొచ్చి అనమాట ఉదయం ఫ్రెష్ ఫ్రెష్గా స్టోరేజ్ చేసుకుంటారు ఫ్రెండ్స్. ఎందుకు స్టోరేజ్ చేసుకుంటారంటే ఇది గతంగా పనికొస్తుంది ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది. సో మీరు కూడా ఈ విధంగా మీ ఇంటి వాళ్ళు చేసి ఉంటే మాత్రం కింద కామెంట్లో పెట్టండి. సో ఇప్పుడైతే మనం ముందుకు బయలుదేరదాం. సింగిల్ వే చూడండి ఫ్రెండ్స్. అమ్మ. సో ఇది మనము ఇక్కడైతే చాలా చాలా ఎక్కువ గడ్డి ఉంది. ఒకసారి చూపెడతాను రండి ఒకసారి. నాకైతే ఈ క్లైమేట్ చాలా బాగుంది. చిన్న చిన్న చినుకులు అనమాట పడుతుంది, మీరు చూస్తున్నారు. ఇదైతే పాలగడ్డ అంటారు. పాలగడ్డ అయితే మేము కోస్తున్నాము. అంటే ఆవులు ఈ సీజన్లో అయితే ఎక్కడ పడితే అక్కడ పొలాలు అయిపోవడం వల్ల ఆవులకైతే మేత లేదనమాట. సో దాన్ని బట్టి మేమైతే ఆ గడ్డి కోసం అయితే ఫ్రెండ్స్ మేము ఇక్కడ వచ్చాము. ఇప్పుడైతే మేము కోస్తున్నాము. ఏ విధంగా కోస్తాం అనేది మీకు చూపెడతాను ఫ్రెండ్స్. మనకు విష సర్పాలు కూడా, పాములు కూడా ఉంటదన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి దగ్గర మనము గడ్డి కోసేటప్పుడు అయితే మనం చూసుకొని అనమాట కోసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే కోస్తున్నాము. ఇదైతే చాలా చక్కగా తింటది ఫ్రెండ్స్ ఈ గడ్డి. ఫ్రెండ్స్, ఈ గడ్డి కనుక మీరు ప్రాంతీయ భాషలో ఈ గడ్డిని మీరు పాలగడ్డి అంటారా లేకపోతే నక్కతో గడ్డి అంటారా కింద కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే మా ప్రాంతీయ భాషలో అయితే దీన్ని పాలగడ్డి అంటాం అనమాట. ఈ విధంగా అయితే మనం ఇదిగో ధాన్యం ఏ విధంగా కోస్తామో సో ఇది కూడా కోసుకుని మనం పనులు లెక్క పెట్టుకుంటాం.
ఫ్రెండ్స్, ఇదైతే ఉడిపోయింది. ఇదైతే కమ్మ మనోడు సరిగ్గా చేయలేదు, హ్యాండిల్ అనమాట. ఉడిపోవడం వల్ల వేరే తీసుకోవాలి ఇప్పుడు. ఫ్రెండ్స్, ఇదైతే పనలు అనమాట. మనం వరి పనలు ఎలా కోసి మనం పొలానికి పెట్టుకుంటామో, సో ఇది కూడా అలా పెట్టుకుంటున్నాం. చూడండి ఒకసారి, మీకు కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదైతే మనము ఒరియాతో సిక్కా బుల్బాయ్ అనమాట. ఇది సిక్కా అంటే ఉట్టి అని అర్థం తెలుగుతో. ఓకే, ఇదైతే ఇలా పరుచుకుంటాం. ఇదైతే ఇలా ఇలా పేర్చుకునేసి మనం ఈ పనలు అయితే తీసుకునే ఫ్రెండ్స్, మనమైతే ఇలా నీట్గా సర్దుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం సర్దుకున్నాక ఈ పాలగడ్డ అయితే ఇలా సర్దుకునేసి మనమైతే కట్టుకోవాలి. ఇప్పుడు కడుతున్నాం చూడండి ఒకసారి. గడ్డి అయితే కట్టేసాము. ఇప్పుడైతే మోసుకొని ఇంటికి వెళ్ళిపోదాం. అబ్బా, గడ్డి చాలా బరువు ఉందిరా. నేనైతే వెళ్ళిపోతున్నాను. ఏరా డాడీ, గడ్డి బరువు ఉంది ఎట్రా?
బరువు ఉందిరా.
బా.
మేమైతే గడ్డి కోసుకుని అయితే ఇంటికి వచ్చాము. సో ఇప్పుడైతే ఇంటికి వచ్చిన తర్వాత ఇదైతే సాల్లో పెడుతున్నాం అన్నమాట. పక్కన స్టోరేజ్ పెట్టుకుని అయితే ఆవులు వచ్చాక అయితే మేము ఇస్తామన్నమాట గడ్డి. సో ఇదైతే ఇప్పుడు సాల పక్కన పెడుతున్నాము.
అబ్బా, చాలా అలసిపోయాను రా బాబాయ్.
సో ఫ్రెండ్స్, ఆవులు అయితే వచ్చాయి అనమాట.
మనం గడ్డి కోసాం కదా, అదైతే ఇప్పుడు
ఆవులకైతే పెడదాం.
సో ఫ్రెండ్స్, మనమైతే గడ్డి అయితే కోసాము. కోసి అయితే ఇంటికి తీసుకొచ్చాం కదా, ఇప్పుడైతే ఆవులకి పెట్టేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, వీలుంటే కామెంట్ చేయండి. మొదటిసారి నా వీడియో చూసేవాళ్ళు Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్కి వెళ్ళి విజిట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే ఎక్కువ ట్రైబల్కి సంబంధించి కంటెంట్ అయితే చేస్తుంటాను ఫ్రెండ్స్. మన ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకైతే నోటిఫికేషన్ ద్వారా అయితే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది ఫ్రెండ్స్. అలానే మరెన్నో సరికొత్త కంటెంట్తో మీ ముందు కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.